హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా చికెన్ ఫ్రై చేయమని చెప్పేసి, ఇంక ఇప్పుడైతే ఈ వీడియోలో మీకు చికెన్ ఫ్రై అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇంకా కారం అయితే సంవత్సరం పొడుగు నిల్వ ఉండడానికి ఆడించుకుంటున్నామన్నమాట. సో ఇంకా మీకు మొన్న చూపించాను కదా మిరపకాయలు వేయించుకున్నాను అని చెప్పేసి, ఇంకా నేను ఎన్ని కాయలు తీసుకున్నాను, కారం ఎంత వచ్చింది అన్నది కూడా ఈ వీడియోలో చెప్తాను చూడండి. నేను వచ్చేసి కారం మిరపకాయలు నాలుగు కేజీలు అయితే తీసుకున్నాను సన్నకాయలు. ఇంకా మెలికాయలు అంటారు కదా, అవి వచ్చేసి రెండు కేజీలు తీసుకున్నాను. మొత్తం ఆరు కేజీలు నేను కారం అనేది ఆడించాను. మనం ఇంకా ధనియాలు, ఉప్పు ఇవన్నీ వేసుకుంటాం కదా, మొత్తం ఆరు కేజీలన్నర అయితే వచ్చినాయి. ఇంకా కారం కొలిచిన తర్వాత ఎంత వచ్చింది అంటే కనుక ఆరు కేజీలన్నరకి కరెక్ట్గా మూడు కొంచాల కారం అయితే వచ్చింది. ఇది నాకు సంవత్సరం పొడుగు వస్తుందన్నమాట. ఇంకా సంవత్సరం పాటు మనం నిల్వ ఉండడానికి వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చాబచ్చగా దంచేసుకుని కొంచెం ఎండపులుపులో పెట్టుకున్నట్టయితే అది అందులో మిక్స్ చేసి అమ్మమ్మ ప్రతి సంవత్సరం కూడా కారం డబ్బాలో పెడుతుంది అన్నమాట. అమ్మమ్మ చేతితో పెడితే పోదు అనే నమ్మకం మాకు. ఇంకా అమ్మమ్మ అయితే కారం ఎత్తేసి డబ్బాలో పెట్టేసింది. ఇంకా కొత్త కారంతో అయితే నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే కారం, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, ఇంకా సగం నిమ్మబద్ద అయితే పిండుకుంటున్నాను. ఇంకా అలాగే మసాలా కూడా నేను వేసాను, చూసారు కదా. సో ఇవంతా కూడా మంచిగా మనం కలిపేసుకోవాలి. చికెన్లో ఏం మసాలా వేస్తారో నేను అదే వేసానండి. సో అదే మిక్సీ పట్టుకున్నాను నేను. ఇంక ఇదంతా కలిసేలాగా మనం మంచిగా కలిపేసుకొని ఒక గంట ఒక అరగంట కానీ నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్టంటే మనకి ముక్కకి మసాలా అంతా బాగా పడుతుంది అన్నమాట. కొత్త కారం ఒకటి కదా, స్పైసీగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఒక గంట వరకు నానబెట్టుకున్నాను. ముందుగా అయితే రెండు బిర్యానీ ఆకులు అయితే వేసాను. తర్వాత వచ్చేసి చికెన్ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది మంచిగా వేసేసి ఒకసారి కలిపేసి మూత అనేది పెట్టేసుకోండి. ఇలా చేయండి. నేను టూ టైప్స్ కింద అయితే చేస్తాను చికెన్ ఫ్రైని. ఒకసారి ఇలా చేస్తాను, ఇంకొకసారి ఇంకోలా చేస్తాను. ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను కాబట్టి నెక్స్ట్ టైం వేరేలా చూపిస్తాను చూడండి. చాలా రకాలుగా మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చండి. సో నేనైతే ఇప్పుడు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను కదా, మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఇలానే చేసుకుంటూ ఉంటారు. సో చూసారు కదా, మనకి పెరుగు గట్ట వేసాం కదా, అందులోంచి వచ్చే వాటర్ ఇది. ఇది మంచిగా మనకి ఉడికిన తర్వాత ఇంకేమీ యాడ్ చేయకండి అసలు. ఉప్పు చూసుకుని మీరు ఉప్పు అయితే యాడ్ చేసుకోండి కొంచెం. నేనైతే అన్నీ సమానంగా వేసేసాను కాబట్టి ఇంకేమీ వేయక.
మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. ఇంకా నా దగ్గర లేదు కాబట్టి నేను ఇప్పుడు యాడ్ చేయట్లేదు. ఇంకా మనకి మంచిగా ఇంకా మగ్గిపోవాలన్నమాట. ఇంకా అసలు వాటర్ కానీ ఏమీ ఉండకూడదు. ఓన్లీ ఆయిల్ పైకి తేలిందంటే అది మనకి మంచిగా కుక్ అయినట్టు అర్థం అన్నమాట. ఇంకా అయిపోయింది, చూసారు కదా. నేను ఆయిల్ అనేది చాలా తక్కువ వేస్తానండి, ఎక్కువ అయితే యాడ్ చేయను కూరలో గట్టని. ఇంకా మా వాళ్ళకి ఏంటంటే ఆయిల్ పైకి కనిపించిందంటే ఇంకా ఎక్కువైపోయింది అనేసి సరిగా తినరన్నమాట. నేను కూడా తక్కువే వేస్తాను. ఇంకా చూసారు కదా, మనకి ఇలా అయిపోవాలి. ఇలా మంచిగా దగ్గరగా అయిపోయిందంటే కూడా ఉత్తిని కూడా తినొచ్చు అన్నమాట. ఇంకా చపాతీలు అలా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా పక్కనైతే రసం పెట్టేసాను నేను. మా పిల్లలకైతే రసం చాలా ఇష్టం, అందులో నంచుకొని తింటారు, చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా మార్నింగ్ అయితే చికెన్ కర్రీ చేశాను, ఇంకా ఈవినింగ్ అయితే ఇలా ఫ్రై చేస్తాను. సండే స్పెషల్ అన్నమాట రెండు చికెన్లు. ఇంకా సండే రోజు మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి నాతో. ఇంకా అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి అయితే లైక్ ఇచ్చి వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇంకా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది, మే ఇంకా రసం కూడా అయిపోయింది. ఇప్పుడైతే మంచిగా భోంచేసేయాలి. ఇంకా మార్నింగ్ అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశాను, అది కూడా టేస్ట్ చాలా బాగుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా అలాగే మీరు అడిగారు కదండి చికెన్ ఫ్రై చేయమని చెప్పేసి, ఇంకా నేనైతే చికెన్ ఫ్రై అయితే చేస్తాను. ఇంక ఏ రెసిపీ కావాలో మీరు మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మళ్ళీ నేను ఆ రెసిపీ అనేది చేసి మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఇంకా అలాగే సాయంత్రం అయితే అయిపోయింది కదా, ఇంకా మొగ్గలైతే కోస్తానికి ఎక్కేసాను పైకి. ఇంకా మా విరజాజులు కూడా లైట్గా పూయడం స్టార్ట్ చేసినవి. ఇప్పటి వరకు సన్నజాజులు పోస్తున్నాయి కదండి, సో ఇంకా విరజాజులు కూడా మెల్లిగా స్టార్ట్ అయినాయి. ఇంతకీ మీకు విరజాజులు ఇష్టమా సన్నజాజులు ఇష్టమా? నాకైతే విరజాజులు ఇష్టం అండి. సో అవైతే ఇంకా సన్నజాజుల మీద వెయిట్ తక్కువగా ఉంటాయన్నమాట, ఎన్నైనా సరే క్యారీ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మీరు అడిగినట్టుగా నేను చికెన్ ఫ్రై అయితే చేసి చూపించాను. తర్వాత వీడియోలో మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి కాస్త సపోర్ట్ చేయండి, వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్, నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ చిన్న లైక్ అయితే చేసేసేయండి. ఇంక ఇప్పుడైతే మొగ్గలు అనేది కోసేస్తున్నాను. ఇంకా మా ఫ్రెండ్కి అయితే ఇవ్వాలి ఇప్పుడు. ఇవి కట్టేసి మా ఫ్రెండ్కి అయితే ఇస్తాను ఈరోజు.
ఇంకా సండే కదండి, ఇంకా పిల్లలతో ఇంటి దగ్గర అలా అలా కాలక్షేపం అయితే అయిపోయింది. రేపు నుంచి అయితే ఇంకా స్కూల్ అయితే హాఫ్ డేస్ కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి పిల్లలు అనేది వచ్చేస్తారు. ఇంకా అసలే హడావిడి అంటే ఇంకా అంతకన్నా డబల్ హడావిడి అన్నమాట. ఇంకా నైట్ అయితే మంచిగా మేము బయట అయితే వేసేసాం పక్కలు. ఇంకా అలా చందమామను చూస్తూ మంచిగా మాట్లాడుకుంటూ పడుకోవడానికి రెడీ అయిపోయాము. సో మీలో ఎంతమందికి ఇలా పడుకునే ముందు చందమామను చూస్తూ పడుకోవడం ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. మా సిమ్మే చూసారు కదా, ఇంకెవరో రాకుండా బయటే కాపలా కాస్తుంది అనమాట. ఇంకా ఎప్పుడైతే ఫ్యాన్ వేయడం స్టార్ట్ చేస్తామో ఇంకా అప్పుడైతే ఫ్యాన్ కింద నుంచి అస్సలు కదలదు మా సిమ్మి. దానికి కూడా ఉడుకొచ్చేస్తూ ఉంటుంది. ఆ ఫ్యాన్ దగ్గరే పడుకుంటుంది, ఫ్యాన్కి తిన్నంగా పడుకుంటుంది అనమాట. మనుషుల్లానే చేస్తూ ఉంటుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంది చూడడానికి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్. అందరికీ గుడ్ నైట్.